May 29వ తారీఖు గురువారం రోజున సింహరాశి వారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే ఆ దేవుడు కూడా కాపాడలేడు అని చెప్పుకోవచ్చు. శ్రీ కొల్లూరు మూకాంబికాదేవి జ్యోతిష్యపీఠం 11 గంటల్లో పరిష్కారం. కాళికాదేవి ఆరాధకులు మలయాళ పద్ధతిలో సమస్యలు పరిష్కరించగలరు. స్త్రీ పురుషుల వశీకరణ స్పెషలిస్ట్. ఎటువంటి సమస్యలు ఉన్నా సంప్రదించండి. పండిత్ శ్రీనివాస్ భట్ గురుపీఠ. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 7993422886. ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. మీకున్నటువంటి సమస్యలను తొలగించుకోండి. అయితే సింహరాశి వారు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఎందుకు ఆ దేవుడు కూడా కాపాడలేడు అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక సింహ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, సింహ రాశి వారు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళితే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క సింహరాశి వారు ఆటుపోట్లను ధైర్యంగా ఎదుర్కొంటారు. అవకాశాలు కలిసి వస్తాయి. అలానే ఉత్సాహంగా శ్రమిస్తారు. లావాదేవీల విషయంలో ఏకాగ్రత వహించండి. చెల్లింపుల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. బాధ్యతలు స్వయంగా తీసుకోకండి. అలానే చేస్తున్న పనుల మధ్యలో నిలిపివేయవద్దు. ఎన్ని ఆటంకాలు వచ్చినా ఆ పనులను అలానే కొనసాగించాలి. అంతేకాదు పందాలు, బెట్టింగుల్లో పాల్గొనవద్దు. ఇక సింహరాశి వారు కొన్ని విషయాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా అంటే మీరు కొన్ని విషయాలలో జాగ్రత్తను తీసుకోకపోతే గనక ఆ దేవుడు కూడా మిమ్మల్ని కాపాడలేరు. అయితే ఈ సమయంలో కొన్ని ఆశలు, ఆశయాలు, మానసిక ఆరోగ్య ప్రశాంతత వంటి అంశాలపైన కూడా మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. మీకు ఈ సమయంలో ఆదాయం విషయానికి వస్తే గనక ఆదాయం వృద్ధి ప్రయత్నాలు 100% ఫలిస్తాయని చెప్పుకోవచ్చు. శ్రమ తక్కువ, ఫలితం ఎక్కువగా అన్నట్టుగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో పోటీదారుల మీద పైచేయి సాధిస్తారు. ఉద్యోగంలో సహచారుల పోటీలను తట్టుకొని మీరు మీ పైకి ఎదగగలరు. అలానే జీవిత భాగస్వామి ఎవరైతే ఉన్నారో వారి సమయంలో మీకు అనుకూలంగా ఉంటారు. అంటే మీరు ఏదైనా పనిని మొదలు పెట్టాలి అన్నా, వ్యాపారం మొదలు పెట్టాలి అన్నా తమ యొక్క సహాయ సహకారాలను మీకు పూర్తి స్థాయిలో అందించగలుగుతారు. జీవిత బాధ్యతలు బాగా పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు కొత్త పుంజుకుంటాయని చెప్పుకోవచ్చు. కొత్త పుంతలు కూడా తొక్కుతాయి. అలానే గౌరవ మర్యాదలు బాగా విస్తరిస్తాయి. షేర్లు, సెక్యులర్లను మీద పెట్టుబడులు పెట్టడానికి ఇది బాగా అనుకూల సమయం. అలానే బాగా పురోగతి కూడా ఉంది. ఈ సమయంలో ఆర్థికంగా బాగా పురోగతి చెందుతారు. దాదాపు పట్టిందల్లా బంగారం అవుతుంది. కొద్ది ప్రయత్నాలలో అత్యధికంగా లాభాలు కలుగుతాయి. ప్రయాణాల వల్ల లాభాలు కలుగుతాయి. అంతేకాదు మదుపులు చేయటం వల్ల, పెట్టుబడులు పెట్టడం వల్ల బాగా ఆదాయం అనేది పెరుగుతుంది. ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు అనుకూలంగా ఉంటాయి, పరిష్కరించబడతాయి. అంతేకాకుండా సంపన్న కుటుంబాలకి చెందిన వ్యక్తితో పెళ్లి సంబంధం కుదురుతుంది. నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది సింహరాశి వారికి. అలా అనే ఈ సమయంలో ధన స్థానంలో చంద్రమంగళ యోగం ఏర్పడటం వల్ల ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారం అయ్యే అవకాశం ఉంది. ఆకస్మిక ధనలాభ ప్రాప్తి కూడా ఉన్నాయి. అలానే రావాల్సిన సొమ్ము చేతికి అందుతుంది. ఆస్తి లభ్యం కలుగుతుంది. ఆస్తి వివాదం అనుకూలంగా పరిష్కారమై భూ లాభం కూడా కలుగుతుంది. అంతేకాకుండా పిత్రార్జితం లభిస్తుంది. ఆస్తిపాస్తుల విలువ పెరుగుతుంది. ఉద్యోగంలో జీతాలు పెరగటం, వృత్తి వ్యాపారాలు లాభాలు పెరగటం, అలానే మీకు తప్పకుండా జరిగేటటువంటి కొన్ని అవకాశాలు కూడా ఉంటుంది. మీరు అంటే ఏదైతే జరగదు అనుకుంటున్నారో అలాంటివి జరిగి తీరుతాయి. ఏదైతే ఒక కోరికను కోరి ఉన్నారో ఆ కోరిక నెరవేరుతుంది. అదేవిధంగా స్నేహితులైన గురువు కుజుల యుతి చెందటం వల్ల గజకేశరి యోగం ఏర్పడుతుంది. చంద్రమంగళ యోగం ఫలితాలను పూర్తి స్థాయిలో ఇవ్వటం జరుగుతుంది. వీటి వల్ల శత్రుజయం, పదోన్నతులు, గౌరవ మర్యాదలు తప్పకుండా చోటు చేసుకుంటాయి. ఉద్యోగంలో అందరంత ఎత్తుకు ఎదుగుతారు. వృత్తి వ్యాపారంలో కూడా ఈ సమయంలో యాక్టివ్గా ఉంటారు. అలానే అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందుతుంది. మనసులోని కోరిక చాలా వరకు నెరవేరుతుంది. ఉద్యోగం, పెళ్లి ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ సమయంలో ఈ యొక్క సింహ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. లేదు అనుకుంటే గనక చాలా రకాల సమస్యలు అయితే ఎదురవుతాయి. అదేవిధంగా చాలా రకాల సమస్యలను కూడా ఎదుర్కోవలసి వస్తుంది. మీ చుట్టూ ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు కావచ్చు, కష్టాలు కావచ్చు, ఈ సమయంలో తొలగిపోయి మీ సంపద అనేది పెరుగుతుంది. కానీ సింహరాశి వారు కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. లేదంటే చాలా నష్టపోతారు. సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో కొన్ని విషయాలలో జాగ్రత్తగా లేకపోతే అనేక విధాలుగా కష్టపడతారు. అనేక రకాలుగా సమస్యల పాలవుతూ ఉంటారు, సతమతమవుతూ ఉంటారు. ఎవరు ఎన్ని చెప్పినా వినని పొజిషన్లో ఉండకూడదు. మనకంటే పెద్దవారు ఒక మాట చెప్పినప్పుడు అర్థం చేసుకొని అనుసరించటం ఉత్తమమని చెప్పుకోవచ్చు. అలాగని మీరు పెద్దలను గౌరవించారంటే కాదు, గౌరవిస్తారు. పెద్దల పట్ల ఎక్కువగా గౌరవం, మర్యాద అనేది ఉంటుంది. బంధాలను, బంధుత్వాలను కాపాడుకోవటంలో కూడా చాలా ముందుంటారు. ఇక సింహ రాశి వారికైతే ఇలా మీరు ఏదైనా సరే ఒక నిర్ణయం తీసుకుంటున్నారు, ఒక చాలా క్రిటికల్ నిర్ణయం తీసుకుంటున్నారు, అది చాలా అంటే చాలా క్రిటికల్గా ఉంటుంది. ఒకవేళ మీ లైఫ్కి సంబంధించినటువంటి నిర్ణయమే తీసుకుంటున్నారు అనుకోండి, అప్పుడు మీరు ఖచ్చితంగా కూడా ఎదుటి వ్యక్తులు ఎలా ఉన్నారు, ఎదుటి వ్యక్తుల యొక్క అంటే వారి మనస్తత్వం ఏమిటి, అలానే అభిప్రాయం ఏమిటి, అనుభవజ్ఞులైనటువంటి వ్యక్తులు చెప్తున్నారు, ఒకసారి వినాలి, చూడాలి అనేటటువంటి అంశాలు మాత్రం తప్పకుండా మీరు అర్థం చేసుకోవాలి. చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే చాలా నష్టపోతారని చెప్పుకోవచ్చు. చాలా ఇలా సింహరాశి వారు ఎదుటి వ్యక్తులు చెప్పేది వినటం వల్ల వీరికి మేలు జరుగుతుంది. లేదంటే చాలా అంటే చాలా సమస్యలు పాలవుతూ ఉంటారు. చాలా రకాల సమస్యలను కూడా ఎదుర్కొంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కొంత అవగాహన అనేది చాలా అవసరం. ముఖ్యంగా మీరు కొన్ని అంటే క్రిటికల్ సిచ్యువేషన్లో చాలా క్రిటికల్గా నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఆలోచించటం చాలా ఉత్తమం. చాలా ఆలోచించి చాలా ముందుకు సాగిపోవాలి. ఎక్కువగా ఆలోచించాలి అంటే ఒకటికి 2 సార్లు ఆలోచించడానికి ప్రయత్నించాలి. అంతే తప్ప తొందరపాటు నిర్ణయాలు అనేవి అస్సలు పనికిరావు అని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి మాత్రం ఒకవేళ మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకొని పెద్దలు చెప్పిన మాట వినకుండా మీ ఇష్ట ప్రకారమే నడుచుకోవాలి అని నడుచుకుంటే గనక సమస్యలు తప్పవు. ఇక మీరు చిక్కుల్లో పడతారు. మీ చిక్కులను విడిపించడానికి ఆ దైవం కూడా ఏమీ చేయలేడు అని చెప్పుకోవచ్చు. మీ చిక్కులు అనేవి ఆ దైవం కూడా విడిపించలేరు. కాబట్టి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకటికి 10 సార్లు ఆలోచించండి. మీరు చేసేది రైటా రాంగా, అలానే అనుభవం ఉండి చేస్తున్నారా, అనుభవం లేక చేస్తున్నారా, అనుభవజ్ఞుల యొక్క సలహాలు సూచనలు అవసరమా కాదా అనేటటువంటి దానిపైన పూర్తి అవగాహన తప్పకుండా ఉండాలి. లేదంటే చాలా సమస్యల్లో చిక్కుకుంటారు. ఆ తర్వాత ఆ భగవంతుడు కూడా ఇక మిమ్మల్ని కాపాడలేరు. కనుక ఎప్పుడైనా సరే చాలా ఓపిక, సహనం అనేది అవసరం. ఒక వ్యక్తి జీవితంలో మాత్రం చాలా ఓపిక, సహనం చాలా అంటే చాలా అవసరం. ముఖ్యంగా తమ లైఫ్కి సంబంధించినటువంటి డెసిషన్లు తీసుకున్నప్పుడైతే తప్పకుండా చాలా అవసరం. తాము లైఫ్కి సంబంధించిన డెసిషన్ తీసుకున్నప్పుడు చాలా అంటే చాలా ఆలోచించాల్సి ఉంటుంది. లేదు అనుకుంటే మాత్రం చాలా సమస్యలు వస్తాయి. కాబట్టి ఆచితూచి అడుగులు వేయండి. లేదంటే మీకు చిక్కులు అనేవి వస్తూ ఉంటాయి. ఇక మీరు ఏ పని చేసినా ఒకటికి రెండు సార్లు ఆలోచించడం మర్చిపోవద్దు. ఇక తెలుసుకున్నారు కదా ఈ యొక్క సింహరాశి వారికి ఎలా ఉంటుంది ఏంటి అనేటటువంటి అంశాలను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.